హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. మొన్న మా మేనల్లుడు ఫంక్షన్ జరిగిందండి, Khatarna function వెళ్ళామండి. చాలా బాగా జరిగింది. చిన్న ఫంక్షన్ అన్నా సరే గ్రాండ్గా అనిపించింది, ఆనందంగా హ్యాపీగా గడిచింది. ఆ రోజు ఎలా గడిచిందో కూడా మాకు తెలియలేదు, అంత టైం అంతా అక్కడే సరిపోయింది. బోర్ కొట్టలేదు, అందరం ఉన్నాం కదా, అందరం ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ, ఆ పిల్లల ఆటలు చూస్తూ, ఆ డాన్సులు చూస్తూ అలాగే టైం అయిపోయింది. అయినా ఆ వేళ ఎండ ఎక్కువగా ఉందండి, చాలా ఎండ ఎక్కువగా ఉంది. బాగా ఎండలో బయలుదేరడానికి ఇంకా అవకాశం లేక అలాగ ఉండిపోయాం. అలాగే మా ఫంక్షన్లో వాళ్ళు వాటర్ బాటిల్స్ని లడ్డూలు పంచారు. ఆ వాటర్ బాటిల్లోని వాటర్ పోసుకొని బయలుదేరి వచ్చామండి. అదే అప్పుడు అందరం కలిసి ఫోటోలు దిగిపోయాం. అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఫోటోలు దిగాం. వాళ్ళ అమ్మ నాన్న పిల్లలిద్దరిని నిలబెట్టుకుని ఫోటో దిగారండి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు తమ్ముడు. అదే అందరం కలిసి ఎవరికాళ్ళు ఫోటో దిగేసిన తర్వాత ఇంకా కాసేపు గదిలో కూర్చున్నాము. పేరెంట్ వాళ్ళు కూడా వచ్చారు అక్షంతలు వేయడానికి పిల్లోడికి, పిల్లలకిద్దరికి కూడా. వాళ్ళ చెల్లి వాళ్ళ మరిది గారు వాళ్ళ దిగారు ఫోటోలు. తర్వాత గదిలో కాసేపు కూర్చున్న తర్వాత మా పాప వాళ్ళు, మా మనవాళ్ళు, మేము అందరం కలిసి కాసేపు కూర్చున్నాం. మా పిన్ని గారు అందరం కూర్చున్న తర్వాత భోజనాలు రండి భోజనాలు రండి అని హడావిడి చేసేస్తే భోజనాల కాడికి వెళ్ళాం. పచ్చిరొయ్యలు, గోంగూర, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, బొబ్బట్టు, పలావు, పెరుగు చట్నీ, సాంబారు, పెరుగు. చాలా బాగుంది. రైస్ సింపుల్గా చేసిన అలా ఫుల్గా తిని నీట్గా, ఎక్కువ నూనె కాకుండా తక్కువ నూనె వేసి నీట్గా ఉంది. హెవీ అనిపించలేదు, బాగుంది సింపుల్గా. తర్వాత మన పక్కనే మా బాబు కూర్చున్నాడు, పెద్దోడు. ఆడేమో నవ్వుతున్నాడు, మా పెద్దమ్మ ఏంటి ఇలా తీస్తుందని నవ్వుకుంటున్నాడు. నవ్వుకున్న తర్వాత భోజనం అయిపోయిన తర్వాత మా తమ్ముడు కేకేశాడు, ఇలా రమ్మని ఒకసారి ఇటు రా అక్క అని కేకేశాడు. వెళ్ళాం. వెళ్ళి భోజనాలు అన్నీ ఎలా ఉన్నాయి అక్క అని అడిగితే చాలా బాగున్నాయి నాన్న, బాగా కుదిరినాయి అంటే ఎవరో కాదక్క, బయటికి వాళ్ళకి ఎవరు అయిన వాళ్ళవే చేసాం అన్నారు. తలొక్క చేసి వంటలు అవి చేస్తాం, ఎవరు చేయాల్సిన 100 మంది 150 మంది మేమే చేసేస్తాం అన్నాడు. చాలా బాగా జరిగింది నాన్న అన్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత ఈ అవి వంటలు అవి ఎలా ఉన్నాయని చూపించాడు అన్నమాట. మూతలు తీసి పలానా పలానా వంటలు అని చెప్పి చూపించాడు. చూపించేసిన తర్వాత ఇంకా అక్కడ అందరూ పిల్లలందరూ హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అన్నారు. చాలామంది పిల్లలు చూసి మీ వీడియోలు మేము చూస్తామని చెప్పారు. నాకు హ్యాపీ అనిపించింది. అలాగే తను వచ్చి ప్లేట్లు తీసి ఇలా ఇలా జరిగినాక ఇంతమంది చేసాం వంట అని చూపించాడు. చాలా బాగుంది అన్నాను. తమ్ముడు బాగా కుదిరినీరా, బాగానే చేసాం అన్నాను. అక్కడి నుంచి మళ్ళా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు పిల్లలందరూ డ్యాన్స్లు అవి చేశారు. అనుకున్నాము పిల్లలు ఇప్పుడు బాగానే ఉన్నారు, తర్వాత ఎలా చేస్తారు వీళ్ళు, ఏడుస్తారేమో, ఖతర్నా చేసేటప్పుడు బాగా బాధపడతారేమో అనుకున్నాం. అనుకుని ఇంకా వచ్చేసాం లోపలికి.
లోపలికి వచ్చేసిన తర్వాత ఈ ఏదన్నానండి మనం అనుకుంటాం కానీ ఫంక్షన్ అంటే భోజనాలు బాగుంటేనే అనుకుంటాం కదండి. బాగా పెట్టాడురా అని, లేకపోతే చెడగొట్టేసాడు భోజనం సరిగ్గా పెట్టలేదని చెప్పుకుంటాం. ఇంకోటి ఏంటంటే ఫోటోల విషయంలో, ఫోటోలు అవి ఉంటేనే కదా పలానా రోజు ఫంక్షన్కి వెళ్ళాం, పలానా రోజున అలా జరిగింది అని చూసుకుని మాట్లాడుకుంటాం. ఈ రెండు విషయాలు బట్టి కంపల్సరీ ప్రతి ఫంక్షన్లోనే ఉంటాయండి. ఆ రెండే హైలైట్ అనమాట. డబ్బు ఖర్చు పెట్టింది మనం ఎలా చూసింది ఎలా ఉన్నది అనేది సమస్య కాదు, ఈ రెండు ఒకటి. నెక్స్ట్ వాళ్ళ తాతగారు పిల్లోళ్ళ తాతగారు కనపడ్డారు. తర్వాత ఏమో లోపలికి వచ్చేటప్పటికి ఈ మధ్యన పాట ఒకటి ట్రెండింగ్లో ఉంది చూసారా, పాతియే ఆహాహా హా అంటున్నారు. ఆ పాటను పిల్లలు పాడారు కాసేపు.
తర్వాత రాను రాను బొంబాయికి రాను అని వాళ్ళ పెద్దనాన్నని ఆ పిల్లోడు కలిసి డాన్స్ చేశారు. అలా ఈ టైప్లో ముగిసిందండి ఫంక్షను. మేము మూడింటి బయలుదేరి వచ్చేసాం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్లాలు చేయండి. తప్పనిసరిగా నా ఛానల్స్ చూస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి, ఉంటానండి.